అండ్ అమెరికాలో ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ నుంచి వచ్చిన టాక్ వచ్చినా కూడా లోకల్గా ఎలా రిసీవ్ చేసుకుంటారనే ఒక క్యూరియాసిటీ ఉంటుంది. ఇందాకే శ్రీరాములు థియేటర్కి వెళ్ళి ఫస్ట్ షో చూసి వచ్చాము. అండ్ నేను ఫస్ట్ టైం ఒక నా సినిమాని ఒక మాస్ థియేటర్లో చూడడం, నేను జనరల్గా ప్రసాద్లో వాటిలో చూస్తుంటాను, శ్రీరాములు ఫస్ట్ టైం వెళ్ళి చూడడం. ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్ కానీ ఇండివిజువల్ బ్లాక్స్ ఎక్కడెక్కడ పడతాయో మనం మాట్లాడుకుందాం. బట్ యునానిమస్, ఇంకా ఓవరాల్ యునానిమస్గా ఒక blockbuster word of mouth ఇచ్చిన ఆడియన్స్కి పేరు పేరున, మీడియా మిత్రులందరికీ పేరు పేరున big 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 thank you very much.
ఒక ఇన్నోసెంట్, చాలా ఇన్నోసెంట్ క్యారెక్టర్ అది. సో మేము ట్రై చేసింది as much as I could to bring that innocence in that. And అంటే she does not know the world, అది అసలు ఐడియా లేదు వరల్డ్ గురించి. సో అది ఒక స్మాల్ వరల్డ్లో ఇంకా వరల్డ్లో చూస్తుంది that. And చాలా చాలా హ్యాపీ ఆడియన్సెస్ రెస్పాన్స్ కూడా చూసి అండ్ రియాక్షన్స్ చూసి మీ ఇంత కాంప్లిమెంట్స్ చూసి I'm so so happy. అంటే my day is made and hopefully ఈ సినిమా ఇంకా audiences, it reaches more audiences అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమందరం ఎంత స్ట్రెస్, నర్వస్నెస్లో నేను I couldn't speak also, I have very bad cough and throat. So అంటే అది అసలు మొత్తం all of us I think in that space. కానీ I'm so happy, ఒక రిలీఫ్, అంటే ఒక గ్రేట్ రిలీఫ్ ఇది. సో చాలా చాలా happy and I think the credit goes to everybody who's really gone out and enjoyed and actually put what you feel. So that makes our job easy, ఎందుకంటే we work చాలా హార్డ్ వర్క్ చేసి we bring it out. And మీరు ఆన్ ఫ్యామిలీ డేలో యాక్చువల్లీ ఎంజాయ్ చేస్తే మీరు కూడా ఇంకా అది what you say push చేస్తారు in that way. So that's so so happy. I mean, I'm so happy about that. So thank you.
తిరిగి చెప్పమ్మా.
Space లేదు ఇక్కడ.
లక్కీ భాస్కర్ కన్నా పెద్ద స్కామ్ అండి.
మీ ఫ్రెండ్ పెట్ల పాప వీళ్ళ రైట్ సైడ్, రైట్ సైడ్.
రండి రండి. Chinmay, come. Come, come. మా co writer Chinmay and Mari, big round of applause for them please.
Nani Venkat diamond ఇట్రా.
రండి వెంకట్ గారు రండి.
పని ఏం చేయకపోయినా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ పేరు వేసుకున్నందుకు రా, come on.
ఇది మా ఇద్దరు కూడా ఇంకో గుడ్ లక్ చాములు ఇంకోటి కూడా నాలుగో సినిమా మా ఇద్దరు పని చేయడు. ఆ ఈపీగా ఐదో సినిమా అన్ని హిట్లే మా ఇద్దరే. Cake cake.
Vamsi గారు, మీరు ర్యాగింగ్ చేస్తున్నారు, ర్యాగింగ్ చేస్తున్నారు వెంకట్ ఇంకెక్కువ చేస్తాడు ర్యాగింగ్.
మళ్ళీ ప్రాపర్గా మేము సక్సెస్ మీట్ పెడతాం, అప్పుడు అందరి టీం అందరినీ ఇంట్రడ్యూస్ చేస్తాం.
యాక్చువల్లీ రేపే పెట్టుకుందాం అనుకున్నాం, ఆ పండగ మీ అందరినీ రేపు కూడా హింస పెడితే బాగుంటుందని ఎల్లుండి ప్లాన్ చేద్దామని. ఇక్కడ నుంచి నవీన్ సంగతి తెలుసు కదా మీకు, రోజు మీ ఇంటికి వచ్చి తలుపు కొట్టి మరి లేపి ఏదో ఈవెంట్ చేస్తానే ఉంటాడు ఆయన.
మీరు నాకు ఇక్కడి నుంచి రెండే goals, maximum number of theatres open చేయించుకోవడం, దాంట్లో మీ ఫ్యామిలీస్ అందరినీ దూర్చడం. సో దానికి మీరందరూ మా వర్డ్ ఆఫ్ మౌత్ని ఆడియన్స్కి అందేలా చేయండి. అండ్ యాక్చువల్గా చెప్పాలంటే మీరు అందరికి పేరు పేరున నేను తినిపించలేను, కానీ అందరికి ఒకసారి ఇలా మీడియా వాళ్ళందరికీ ఆడియన్స్ వాళ్ళందరికీ కూడా thank you so much. ఎందుకంటే నేను ఒకప్పుడు ఒక్క సినిమా ఛాన్స్ వస్తేనే చాలా గొప్పరా అని అనుకొని తిరుగుతున్న నాకు ఈరోజు సంక్రాంతికి నాలుగో వరుస బ్లాక్ బస్టర్ అందించిన మీ అందరికీ thank you so much. నేను నా డ్రీమ్లో కూడా ఎప్పుడు అనుకోలేదు, అది ఒక్క ఛాన్స్ వస్తే చాలా అనుకునేవాడిని. అలాంటిది ఫోర్త్ కన్సెక్యూటివ్ బ్లాక్ బస్టర్ ఇవ్వడం అనేది ఇది కేవలం మీరు ఆడియన్స్ మీరు సపోర్ట్ వల్ల జరిగింది ఇది. ఎందుకంటే కష్టం అందరూ పడతారు, మా ఎండ్ నుంచి కంటే మ్యాజిక్ మీ ఎండ్ నుంచి ఏదో వస్తుంది. So thank you so much to each and every one of you, ప్రతి తెలుగు ప్రేక్షకుడికి, ప్రతి ఫ్యామిలీ మెంబర్కి thank you so much మీకోసం.
మీరే.
Congratulations again.